పదవి అంటే అధికారమే కాదు, బాధ్యత కూడా. ఆ బాధ్యతను మరింత బలంగా నిర్వర్తించేందుకు ఒక ముఖ్యమంత్రి ఇప్పుడు పాఠశాల బెంచ్ పై కూర్చోబోతున్నారు. దేశంలోనే తొలిసారిగా పదవిలో ఉన్న సీఎం ఒకరు హార్వర్డ్ యూనివర్సిటీ విద్యార్థిగా మారడం ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. Telangana C M Revanth Reddy Harvard యూనివర్సిటీలో లీడర్షిప్ ప్రోగ్రామ్ కు నమోదు కావడం ఇప్పుడు జాతీయ చర్చకు దారితీస్తుంది. స్వతంత్ర భారత చరిత్రలో ఇది తొలిసారి. ప్రతిష్టాత్మక హార్వర్డ్ కెనడీ స్కూల్ నిర్వహించే Leadership in the twenty first Century Crisis, Conflict and Courage అనే ఎగ్జిక్యూటివ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ లో CM revanth reddy చేరారు. సంక్లిష్ట పరిస్థితుల్లో నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, ప్రజాస్వామ్యంలో నాయకత్వ పాత్రను ఎలా బలోపేతం చేయాలి అన్న అంశాలపై ఈ కోర్సు దృష్టి సారిస్తుంది. మారుతున్న ప్రపంచ పరిస్థితుల్లో పాలనపై ఆయన చూపిస్తున్న సీరియస్నెస్ కు ఇది సంకేతంగా భావిస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మాసాచూసెట్స్ లోని కెనడీ స్కూల్ క్యాంపస్ లో ఐదు రోజుల పాటు revanth reddy తరగతులకు హాజరవుతారు. ఐదు ఖండాల నుంచి ఇరవై దేశాల ప్రతినిధులతో కలిసి క్లాసులు, అసైన్మెంట్లు, గ్రూప్ ప్రాజెక్టులో పాల్గొంటారు. వివిధ దేశాలు, కాలాలు, తరాల నుంచి తీసుకున్న కేస్ స్టడీస్ పై చర్చలు జరిపి పరిష్కారాలను ప్రతిపాదిస్తారు. కోర్సు పూర్తి అనంతరం హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి సర్టిఫికెట్ అందుకోనున్నారట. పదవిలో ఉన్న ముఖ్యమంత్రి ఈ తరహా అంతర్జాతీయ లీడర్షిప్ కోర్సులో పాల్గొనడం రాజకీయంగా కూడా ప్రాధాన్యం సంతరించుకుంది. ఇది revanth reddy వ్యక్తిగత ఇమేజ్ ను గ్లోబల్ స్థాయికి తీసుకెళ్లడమే కాకుండా telangana రాష్ట్రానికి అంతర్జాతీయ గుర్తింపు, పెట్టుబడుల ఆకర్షణలో కూడా ఉపయోగపడుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇకపోతే మొత్తంగా చూస్తే ఎన్నికల రాజకీయాలకే పరిమితం కాకుండా నేర్చుకుంటూనే పాటించాలన్న సందేశంతో revanth reddy తీసుకున్న ఈ అడుగు దేశ రాజకీయాల్లో ఒక కొత్త ట్రెండ్ గా మారే అవకాశం ఉంది.